అసలు అసురులంటే ఎవరు, రాక్షసులంటే ఎవరు, మనుషులెవరు, ఋషులెవరు, దేవతలెవరు, దైత్యులెవరు, రాజర్షులెవరు, రాజులెవరు అని ఇన్ని రకాలుగా చూసుకుంటూ వెళ్ళాము. దాన్ని ఇంకా ఫైనల్గా మన పురాణ ఇతిహాసాల్లోని ఎగ్జాంపుల్స్ తోటే చూసుకుంటూ ముగిద్దాము. మనం పోయినసారి ఎవరెవరు ఎటువంటి గిఫ్ట్స్కి రియాక్ట్ అవుతారు, వాళ్ళు ఎక్కడెక్కడున్నారు, అసురుల, రాక్షసుల, జ్ఞానుల, ఎటువంటి భోజనాలు ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఏమి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇట్లాంటివన్నిటిని బట్టి మన చుట్టూ ఉన్న మనుషుల గురించి మన గురించి మనము అసెస్ చేసుకోవడానికి ట్రై చేసాము. ఇవాళ అసలు పురాణాల్లో మన వ్యాసుల వారు, మన వాల్మీకి మహర్షి వాళ్ళు వీళ్ళనే ఏ విధంగా చూపిస్తారని ఒకసారి గబగబా చూసుకుందాము. మన వ్యాసుల వారు అంతా ఇంత తెలివితేటలు కావు, ఆయనవి చాలా ఎక్కువ తెలివితేటలు. ఆయన వ్యాసుల వారు విశాల బుద్ధి అని ఊరికినే పిలవరు, ఆకాశం అంత విశాలమైన బుద్ధి. కాబట్టి ఆయన భలే పాత్రలన్నీ సృష్టించాడు, రకరకాల చాలా అందంగా పేర్లు పెట్టాడు వాటికి. ఆయన ఎవరెవరైతే అసువులలో రమిస్తారో, ప్రాణం మీద తీపి ఉంటుందో, ఎవరెవరు చాలా కాలం బతకాలి, ఇంక అట్లానే పడి ఉండాలి, చావన్నది లేకుండా ఉండాలి, అమ్మో నేను చచ్చిపోకూడదని ఎవరెవరికి ఉంటుందో అటువంటి వాళ్ళకి స్పెసిఫిక్గా వాళ్ళ పేరుకి చివరన అసురుడు అని పెడతాడు టైటిల్ లాగా. ఇప్పుడు మన రావణాసురుడు ఉన్నాడు అనుకోండి, రావణము సగము, అసురము సగము, రెండు. రావణం అంటే ఏడిపించేవి అని మనకు తెలుసు, పైగా 10 తలకాయలని రూపాన్ని కూడా చూపిస్తాడు. దశ ఇంద్రియాలతోటి ఉన్న వాళ్ళు రాక్షసులు అని మనం చూసుకుంటూ వచ్చాం పోయిన వారం. 10 ఇంద్రియాలతో రమించే వాళ్ళందరూ రాక్షసులు అని. ఆ రాక్షసత్వం సగము, ఇంద్రియాలలో రమించడము ఇంద్రియలోలత్వము, సగము అసురత్వము. అమ్మో నేను ఎప్పటికీ బతికుండాలని ఇంకా అదే పనిగా తపస్సులు గిపస్సులు చేయడము, నాకు చావు లేకుండా వరాలు గిరాలు కావాలని కోరుకోవడము. ఈ రెండు రకాలుగా అంటే ఇంద్రియాలలో అసువుల్లో ఉన్నాడు వీడు అని చెప్పడానికి వాడి పేరే ఆ రకంగా రావణాసురుడు అని చెప్తారు ఆయన. లేకపోతే భండాసురుడు అంటారు. భండాసురుడు అంటే బండలాంటి మొద్దు బుర్ర అని అర్థం. అంటే దేహం దగ్గర ఉంటాడు వాడు సగము, అసురత్వము ప్రాణాల మీద వాడికి ఇంట్రెస్ట్ కాబట్టి దేహాభిమానము ప్రాణాభిమానము ఆ కాంబినేషన్లో వాడు ఉంటాడు భండాసురుడు గాడు. ఇట్లానే ఇంకా ఏ పేరు పెట్టినా సరే ఎవరెవరైతే నిరంతరము ఎల్లకాలము చావన్నది లేకుండా బ్రతికుండడానికి తపస్సులన్నీ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళందరినీ అసురుడని పిలుస్తాడు, భస్మాసురుడు ఆ రకంగా.
ఇంకా ఈ రకంగా ఎల్లకాలం బ్రతికుండడానికి తపస్సులన్నీ అంత ఎక్కువగా చేయరు. కానీ కోరికలతోటి ఎక్కువ ఉన్నారనుకోండి, వాళ్ళని బట్టి మళ్ళీ అసురుడు అన్న టైటిల్‌ని కొంచెం తగ్గిస్తారు. ఇప్పుడు హిరణ్యాక్షుడు అని అన్నాడనుకోండి, హిరణ్యాక్షుడు అసురుడు అని పిలవడు. హిరణ్యాక్షాసురుడు అని దాన్ని దీర్ఘం తీసి దానికి టైటిల్ పెట్టి పిలవడు. హిరణ్యాక్షుడు అంటాడు. అప్పుడేంటి, హిరణ్యం అంటే వస్తువులు ఏవైనా సరే మిలమిల మెరిసే వస్తువులు, వాటి మీద కన్ను అక్షం పడ్డదంటే అది నాదే, అది నాకు కావాలన్న కోరికలతో ఉన్నవాడు. అప్పుడు వాడు ఎక్కడుంటాడు? రాక్షసుడు. వాడు కన్ను చూసింది నాకు కావాలని పట్టుకుంటాడు కాబట్టి ఆ పంచ ఇంద్రియాల్లో, దశ ఇంద్రియాల్లో మళ్ళీ పంచ జ్ఞానేంద్రియాలు, అందులో కన్ను పట్టుకున్న రాక్షసుడు ఎవడున్నాడో వాడు హిరణ్యాక్షుడు. హిరణ్యకశిపుడు అని ఉంటాడు. వాడు కూడా ఏదో వస్తువుల మీద ప్రీతితో ఉంటాడు, ఇంద్రియ లోలత్వంతో. అసురుడు అని వాడికి ఎండింగ్లో టైటిల్ పెట్టలేదు ఆయన. వాడు కూడా చావు లేకుండా ఉండాలని పాపము తపస్సులన్నీ చేసుకున్నాడు, కుదరలేదు పోనీ అనుకున్నాడు. ఆ రకంగా రకరకాలుగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో, వాళ్ళు ఇంద్రియాల్లో రమిస్తుంటారో, అసువుల్లో రమిస్తుంటారో, మనసులతో ఉంటే వాళ్ళందరినీ మనుషులను చూపిస్తారు, అట్లా చేస్తారు. అసలు ఇంకా అందంగా భాగవతంలో మొత్తము ఇంద్రియాలతో రమించడం వరకు అంతవరకు కూడా లేవు. మొత్తము శరీరంతో, దేహంతో రమించడము, దేహాభిమానంతో ఉండడము, ప్రాణాల మీద తీపి ఉండడము. కానీ ఏంటంటే నేను ఎల్లకాలం బతికుండాలని కాదు, పక్కన వాడి ప్రాణాలు తీసేద్దాం, నా ప్రాణం పోకుండా ఉండాలి అన్న ఎగ్జాంపుల్స్ రావణాసురుడు, భస్మాసురుడు, భండాసురుడు అట్లాంటి వాళ్ళు. వాళ్ళు కాక పక్కన వాళ్ళ ప్రాణాలు తీద్దాము, ప్రాణంతో కనెక్షన్ ఉండాలి, ప్లస్ దేహంతో కనెక్షన్ ఉండాలి. ఇటువంటి వాళ్ళని పశువు అసురులుగా, పశువాసురులుగా ఆయన ఎంతమందిని పశువాసురుల్ని పుట్టించారంటే బకాసురుడు అంటారు, గార్ధబాసురుడు, మహిషాసురుడు, గజాసురుడు అని రకరకాల పశువులలాగా దేహం మీద అభిమానము ప్లస్ పక్కవాడి ప్రాణం తీయాలి అన్న అసువులలో రమత్వము, ఈ రెండింటితోటి కాంబినేషన్ ఉన్న పశువు అసురులను ఆయన ఎంతమందిని సృష్టించారు. ఈ రకంగా ఎంతసేపు ఆయనవి ఏ పేర్లు చూసినా కూడా వాళ్ళు ఎక్కడ పైన కుంభకర్ణుడు చూద్దాము. రావణాసురుడు అయిపోయాడు కదా, కుంభకర్ణుడు. కుంభం అంటే కుండ అని అర్థము, అన్నం గిన్నె, అన్నం కుండ. కర్ణం అంటే చెవి. దాన్ని చూపించడానికి ఎంత అందమైన కథలు. మళ్ళీ మన వాల్మీకి మహర్షి కూడా తక్కువేం కాదు ఆయన. ఆయన పేరు కుంభకర్ణుడు అని కాంబినేషన్ కాంబో పేరు పెట్టారు. కుంభం అంటే తిండి మీద చాలా ఇంట్రెస్ట్ కాబట్టి రుచి దగ్గర ఉంటుంది. ఇంద్రియాల్లో రుచి దగ్గర నాలుక దగ్గర ఉంటుంది ఆయన రాక్షసత్వము సగము. సగము చెవు దగ్గర శబ్దాలు వినడం దగ్గర ఉంటుంది. ఈ రెండు ఇంద్రియాలతోటి ఎక్కువ పనిచేస్తుంటాడు ఆయన. ఈ రెండు ఇంద్రియాలు ఎక్కువ ప్రవర్తిస్తుంటాయి. దాన్ని చూపించడానికి వాల్మీకి మహర్షి ఎంత ముద్దు ముద్దుగా మనకు కథ కూడా ఇచ్చారు కుంభకర్ణుడి గురించి. ఆయన 6 నెలలు అన్నం తిని పడుకుంటాడు. తర్వాత ఆయన నిద్ర లేపాలంటే పెద్ద పెద్ద డమడమా టపటపా శబ్దాలన్నీ ఆయన చెవుల దగ్గర చేస్తే ఆయన లేస్తాడు అని. కాబట్టి కుంభము కర్ణము అని రెండు కలిపి ఆయన వీడిక్కడుంటాడు, వాడు మొత్తం అంతా ఫంక్షనింగ్ అంతా వాడు ఇంద్రియాలతోటి ఫంక్షనింగ్ మొత్తం ఈ రెండు ఇంద్రియాలతోటి మేజర్గా చేస్తుంటాడు అని చూపించడానికి వీళ్ళిద్దరూ ఇద్దరే, ఇద్దరు ఇద్దరే జగజ్జట్టిలు. వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి వాళ్ళు పెట్టిన పేర్లు చూసుకుంటే అసలు వాళ్ళు ఏమి చెప్తున్నారు అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను ఆటలాగా అసలు వ్యాసుల వారు ఎంతమంది అసురులను, రాక్షసులను, వాళ్ళని వీళ్ళని సృష్టించారు చూద్దామని మొన్న నవ్వుతూ ఒక లిస్ట్ చూసుకున్నాను. లిస్ట్ ఆఫ్ అని పెట్టగానే లిస్ట్ ఆఫ్ అసురాస్ అనేదో పెట్టా. పెట్టగానే ఒక లిస్ట్ అంతా వచ్చింది. అది చూద్దాము. లిస్ట్ ఆఫ్ అసురాస్ అని ఇందులో ABCD వికీపీడియాలో ABCDEFGH అని ఆ పేర్ల చొప్పున ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వ్యాసుల వారు సృష్టించిన అసురులందరూ ఇందులో ఉన్నారు. అందులో అఘాసురుడు, అంధకాసురుడు, ఏదో అపస్మారుడు అని వాళ్ళు, బకాసురుడు, బాణాసురుడు, భండాసురుడు, చండుడు, ముండుడు. చండుడు ముండుడులకు వాళ్లకు రాక్షసుడని కానీ అసురుడని కానీ కనీసము ఆ టైటిల్స్ కూడా లేవు కాబట్టి తక్కువ రకం రాక్షసులు అయి ఉండొచ్చు. హిరణ్యకశిపుడు అట్లా. ఈ రకంగా ఎంతమంది పేర్లున్నాయంటే అసలు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ మన వ్యాసుల వారు, వాల్మీకి మహర్షి, మోస్ట్లీ వ్యాసుల వారు తయారు చేసిన, సృష్టించిన పాత్రలు మన గురించి మనకు ఈ పాత్రల ద్వారా ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అవన్నీ ఇక్కడ పాపం ABCD list ప్రకారం రాసి పెట్టారు వీరెవరో పుణ్యాత్ములు, వాళ్ళకి నమస్కారం. ఇవి చూసుకుంటే ఏమర్థమవుతుందంటే ఇటువంటి అసురత్వం నాలో ఎక్కడెక్కడ ఉన్నదో చూసి దాన్ని తొలగించుకోవచ్చు. అది ఎందుకు నేర్పిస్తున్నారు ఇంతకీ వ్యాసుల వారంటే, ఇంతమంది ప్రయత్నాలు చేశారు అసురులు. మిగిలిన వాళ్ళు రాక్షసుల్ని, దైత్యుల్ని, దానవుల్ని పక్కన పెట్టండి, వాళ్ళు ఎల్లకాలం బ్రతికుండాలని ప్రయత్నాలు కూడా అంతమంది చేసినట్లేదు, కొంతమంది చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళలో కూడా ఎంతమంది బ్రతికారు, చేయని వాళ్ళలో ఎంతమంది బ్రతికారు. ఎల్లకాలం బ్రతికుండాలని తల్లకిందులు తపస్సులు చేసి రకరకాలుగా బ్రహ్మగారిని మెప్పించి ఏంటేంటో చేసిన వాళ్ళు కూడా ఎల్లకాలం బ్రతికిలేరు, పోయారు.
అంత ప్రయత్నం చేయని వాళ్ళు కూడా ఎల్లకాలం లేరు, అంత మాత్రం కాలం లేరు. వాళ్ళు కూడా వాళ్ళ కాలం వస్తే పోయారు. ఇంతకి దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేహాభిమానం దగ్గర నుంచి, ఇంద్రియ లోలత్వం దగ్గర నుంచి, ప్రాణాల మీద రమత్వం దగ్గర నుంచి, రకరకాల అభిమానాలతో మనం ఎక్కడెక్కడ ఉన్నా కూడా నశించిపోతాము. మృత్యువు తప్పనిసరి. ఎందుకు అంటే మనము వాటి మీద మమత్వంతో ఉంటాము. అవి నశించే పదార్థాలు. అవి నశిస్తే నేనే పోయాను అనుకుంటాం కాబట్టి దాని పేరు మృత్యువు. అయితే వాటిని దాటి ఉంటే, అటువంటి ఇంద్రియ లోలత్వం లేకుండా, ఇంద్రియాభిమానం లేకుండా, ప్రాణాభిమానం లేకుండా, దేహాభిమానం లేకుండా, ఆత్మాభిమానం లేకుండా, ఇట్లాంటి విద్యాభిమానాలతో సహా చివరికి మనమేమో బుద్ధి దగ్గరికి వచ్చి కూర్చొని జ్ఞానులు జ్ఞానులని చాలా గొప్పగా చెప్పుకున్నాం అనుకునేరు. ఆ విద్యాభిమానం కూడా మనకు మంచిది కాదు. విద్యాభిమానం అన్న ముళ్ళుతో మిగిలిన అభిమానాలన్న ముళ్ళన్నిటిని తీసి చివరికి ఈ ముళ్ళును కూడా మనం వదిలిపెట్టవలసి ఉంటుంది. అన్ని రకాల అభిమానాల్ని వదిలిపెట్టి ఉన్నప్పుడే అవి నశించినా కూడా నాశనం లేనిది నేను అన్న విషయం నాకు తెలుస్తుంది. అది అమృతత్వం. ఇది అర్థం చేయించడం కోసమే కొన్ని వందల వేల కథలు కథలుగా మనందరి గురించి మన కోసము రకరకాల అందమైన పేర్లన్నీ అసురుడు అంటాడు, రాక్షసుడు అంటాడు, మనిషి అంటాడు, జంతువు అంటాడు, పశువు అంటాడు, పక్షి అంటాడు, ఏంటేంటో అన్ని రకాలుగా చూపించింది. ఎక్కడెక్కడ ఏది చూపించినా మనుషుల్లోని ప్రవర్తనలే ఆ విధంగా పేర్లు పెట్టి చూపించాడని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఇక్కడ ఈ భారతంలో, అక్కడ భాగవతంలో వెంట వెంటనే ఈ విషయాల్ని 2-3 వారాలుగా మనం చూసుకుంటూ వస్తూ ఉంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ రెండు భారతము భాగవతము రెండు యాక్చువల్గా ఉపనిషత్తు, మనకున్న ఉపనిషత్తుల్లోని విషయాలను ఈ రెండు భాగాలుగా ఆయన రాసిచ్చారు. భారతంలో మనకు ఉపనిషత్తుల్లో కూడా రెండు భాగాలు ఉంటాయి. పూర్వ భాగంలో చాలా భాగము కర్మకాండ, ఉపాసనాకాండ గురించి కూడా చెప్తారు. కర్మ గురించి, ఉపాసనల గురించి ఉపనిషత్తుల్లో కూడా స్టార్టింగ్లో కొంత భాగం అదే చెప్తారు, కొన్నిట్లో చాలా భాగం. తర్వాత చివరి చివరిన మళ్ళీ జ్ఞాన భాగం చెప్తారు. అట్లానే మన వ్యాసుల వారు కూడా భారతాన్ని ఉపనిషత్తుల్లోని కర్మ, ఉపాసన కాండల్లో ఉన్న విషయాలతో పాటు కొంత జ్ఞానాన్ని కలిపి, భాగవతంలో పూర్తిగా జ్ఞానంతో ఉన్న భాగంగా ఈ రెండు భాగాలుగా ఉన్న ఉపనిషత్తులాగా ఇచ్చారు ఆయన. రెండు కలిపి చదువుకోవడము మంచిది. అవసరం లేదనుకుంటే భారతాన్ని పక్కన పెట్టి డైరెక్ట్గా భాగవతం కూడా చదువుకోవచ్చు. కానీ అంత చిత్తశుద్ధి ఉండాలి.
మనసు అంత శుద్ధమై నిలబడి ఉన్నప్పుడు తప్పకుండా మనము మిగిలినవన్నీ వదిలిపెట్టి ఓన్లీ భాగవతం చదువుకోవచ్చు. కానీ మనసులో కోరికలు, కోపాలు, అవి ఇంకా మోహాలు, భయాలు వదలలేదన్నప్పుడు భారతం చదువుకుంటూ ఉంటే, దాన్ని లోతుగా విచారిస్తూ ఉంటే చిత్తం శుద్ధమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఒకటా, రెండా, మూడా, నాలుగా, పదా, వందలు వేలుగా కథలు మళ్ళీ మనందరిలోని ఈ రకాల తత్వాలు ఎక్కడెక్కడ మన మనసులు ఎక్కడెక్కడ రమిస్తున్నాయన్న విషయాలని ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది తెలిస్తే వాటిని దాటొచ్చు. దాటితే అప్పుడు జ్ఞానానికి అర్హత లభిస్తుంది. ఆయన చాలా తాపత్రయపడి రాశారు. ఆయన రుణము మనం ఎట్లా తీర్చుకుంటామంటే వాటిని లోతుగా అధ్యయనం చేసి తెలుసుకున్న విషయాన్ని ఆచరించడం వల్లే. ఊరికే వింటే ఉపయోగం లేదు. కోరికలు తగ్గించుకో, కోపాలు తగ్గించుకో, కాలం గురించి పట్టించుకోకు, ప్రాణం మీద తీపి తగ్గించుకో, ఇట్లాంటి ఊరికే వింటే ఏం ఉపయోగమో? హరికథ బుర్రకథ విన్నట్టు, పాట విన్నట్టు. యాక్చువల్గా చేస్తేనే ఆ జ్ఞానం కలుగుతూ ఉంటుంది. అందులో ఆయన పాపం అంతా ఇంత కాదు, ఇంకా కొంత ఫైనల్గా చెప్పి ఆపుతాను అనుకుంటున్నాను. మళ్ళీ గుర్తొస్తే మళ్ళీ ఇంకా కొంచెం ముందు దారి ఓపెన్ అవుతే, ఇంకా కొంచెం నాకు జ్ఞానం కలిగితే మళ్ళీ వచ్చి కూర్చొని చెప్తాను తప్పకుండా. కానీ ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. ముక్కోటి దేవతలు అంటారు ఒక్కొక్క చోట, 33 కోట్ల దేవతలు అంటారు ఒక్కొక్క చోట. చాలా చాలా మంది దేవతలు ఉన్నారు. 33 కోట్లు అంటే 33 గ్రూప్స్ అని మనము భాగవతంలో మళ్ళీ చాలా విస్తారంగా చూసుకున్నాము. ఒకానొక సమయంలో రెండు భాగవతాల్లో, వ్యాస భాగవతంలో, పోతన భాగవతంలో రెండిట్లో చూసుకున్నాము. ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, ఇటువంటి ఇద్దరు అశ్విని దేవతలు, వీళ్ళందరినీ ఒక మొత్తం లిస్ట్ పెట్టుకుంటే వాళ్ళందరూ కలిసి మనకు ఒక 33 గ్రూప్స్గా ఉన్న దైవీ గుణాలు, దైవీ శక్తులు మన శరీరాన్ని నడిపిస్తున్నవి మనకు తెలిసాయి. వాటన్నిటినీ ఆయన ఆ పంచ తన్మాత్రల్ని, పంచ ఇంద్రియాల్ని, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, ఇట్లాంటి వాటన్నిటిని, అంతఃకరణాలు, వీళ్ళన్నిటినీ కలిపి దేవతా సమూహంగా తయారు చేసి ఇప్పుడు మళ్ళీ అక్కడ ఒక అందము. ఈ మొత్తం దేవతల కంటే శరీరాన్ని నడిపిస్తున్న వివిధ శక్తులన్నీ ఉన్నాయి కదా, ఇంద్రియాలు, తన్మాత్రలు, ప్రాణాలు, ఇట్లాంటివన్నీ దేహం మొత్తం అంతా నడిపిస్తున్నవి. వీటన్నిటికీ అధిదేవతలుగా ఉన్న దేవతలు ఉంటాయి గణం. ఈ మొత్తం దేవతా గణాలకు ప్రభువై రాజుగా ఉండి, మళ్ళీ రజోగుణమే రాజంటే, రాజుగా ఉండి వాటిని నడిపిస్తూ ఉన్నది ఇంద్రుడు అని చూపిస్తారు. ఎప్పుడు మనసు ఒకవేళ ఈ మొత్తం ఇంద్రియాల్ని నడిపిస్తూ ఉంటే, మిగిలిన దైవీ శక్తులన్నిటిని నడిపిస్తూ ఉంటే, అప్పుడు ఆ మనస్సుని ఇంద్రుడిగా చూపిస్తారు మన వ్యాసుల వారు. అయితే మనసు కాదు, బుద్ధి నడిపిస్తున్నదనుకోండి మొత్తం బాడీని, శరీరాన్ని, దేహాన్ని, దేహంలోని మొత్తం అవయవాలను, మొత్తం శక్తులను ఒకవేళ బుద్ధి కంట్రోల్ చేసి అది నడిపిస్తున్నదనుకోండి, అందులో మళ్ళీ 3 రకాలుగా చూపిస్తారు. ఆ బుద్ధి ఒకవేళ సత్వగుణంతో కూడి ఉంటే అప్పుడు దాన్ని దేవతలకు అధిపతి పరమ గురువు అయిన బృహస్పతి అని చూపిస్తుంటారు. ఒకవేళ అదే బుద్ధి రజోగుణంతో కూడి ఉండి శరీరాన్ని మొత్తాన్ని నడిపిస్తూ ఉన్నదనుకోండి, ఇంద్రియాలు వాటన్నిటిని, అప్పుడు బ్రహ్మగారు అని చూపిస్తాడు మన వ్యాసుల వారు. ఆ బుద్ధి అప్పుడు బ్రహ్మగా ఉండి ఈ మొత్తం ఇంద్రియాలకి వాటికి పతి అయి పాలిస్తూ ఉన్నది. ఈ దేవతలన్నీ కలిసిపోయి ఇంద్రుడితో సహా, అంటే మనసుతో సహా వెళ్ళిపోయి కూర్చొని బ్రహ్మగారితోటి ఏదో ప్రశ్నలు అడిగి జవాబులు తెచ్చుకున్నారు అని అక్కడ చూపిస్తారు. అప్పుడు బుద్ధి ప్లస్ రజోగుణం కాంబినేషన్ అది. ఈ దేవతలందరూ ఇంద్రుణ్ణి తీసుకొని వెళ్ళి, ఇంద్రుడితో సహా ఇంద్రుణ్ణి ముందు పెట్టుకొని దేవతలందరూ కలిసి వెళ్ళి బృహస్పతిని ఏమి ఇట్లా జరుగుతుందని అడిగారు. అప్పుడు బృహస్పతి సలహా చెప్పాడు అని చూపిస్తూ ఉన్నప్పుడు అక్కడ బుద్ధి ప్లస్ సత్వగుణం కాంబినేషన్ చూపిస్తుంటారు ఆయన. ఎప్పుడెప్పుడైతే బుద్ధిని తమో గుణంతో కలిపి చూపించారో అప్పుడప్పుడు శుక్రాచార్యులు అని చూపిస్తూ ఉంటారు. ఈ రకంగా కాంబినేషన్స్లో కూడా ఉన్న విషయాల్ని ఎంత జాగ్రత్తగా అధ్యయనం చేసి అన్నిటినీ ఇట్లా డాక్యుమెంట్ చేసి ఇచ్చారు ఆయన. చూసుకుంటున్న కొద్దీ ఇంకా క్లియర్గా అర్థమవుతున్నది. భాగవతము భారతము రెండు ఇట్లా ఓపెన్ బుక్ లాగా ఉన్నాయి. తెరిచి చూడగానే తత్వమే తెలుస్తున్నది, అందులో నుంచి కథలు కనిపించట్లేదు ఇంకా నాకు.